కాకినాడ మాజీ ఎమ్మెల్యే Dwarampudi Chandrasekhar రెడ్డికి కౌంట్ డౌన్ మొదలైంది. ఇప్పటికే రేషన్ ధాన్యం విదేశాలకు పంపిన కేసులతో పాటు ఇప్పుడు అక్రమ కట్టడాలపైన యాక్షన్ మొదలైంది. ఒకప్పుడు ఎన్నికల ప్రచారంలో Pawan Kalyan చేసిన ఛాలెంజ్ ని జన సైనికులు గుర్తు చేసుకుంటున్నారు.
ఈ Dwarampudi Chandrasekhar రెడ్డి దగ్గర, ఈ గూండా దగ్గర ఒక 50 మంది క్రిమినల్ గ్యాంగ్స్ నెంబర్ ప్లేట్ లేని బైకుల్లో తిరుగుతూ అందరినీ బెదిరిస్తా ఉన్నారు. Dwarampudi Chandrasekhar రెడ్డి దగ్గర ఉన్న గూండాలందరికీ నేను కాకినాడ నడిబొడ్డు నుంచి చెప్తున్నా, మీ పద్ధతి మార్చుకుంటారా మార్చుకోండి. మీ అందరినీ నాకు అవకాశం వచ్చిన రోజున, అధికారం వచ్చిన రోజున వీధి వీధి తన్ని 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 తీసుకెళ్తాం, గుర్తుపెట్టుకోండి.
Dwarampudi Chandrasekhar రెడ్డిపై అప్పట్లో జనసేనాని Pawan Kalyan చేసిన వీడియో మళ్లీ వైరల్ అవుతోంది. వైసీపీ హయాంలో బియ్యం అక్రమ రవాణా, భూముల ఆక్రమణలు, తన అనుచరులతో అమ్మాయిలపై దౌర్జన్యాలు చేసినట్లు ఆరోపణలు ఉన్నాయి. పిఠాపురంలో డిప్యూటీ సీఎం హోదాలో Pawan Kalyan పర్యటిస్తున్న వేళ కాకినాడలో Dwarampudi Chandrasekhar రెడ్డి అక్రమాలపై వేట మొదలైంది. ఆయన అనుచరుడు అక్రమంగా స్థలం ఆక్రమించి నిర్మించిన భవనాన్ని కూలగొడుతున్నారు మున్సిపల్ అధికారులు. ఆ టైంలో ద్వారంపూడి వీరావేశంతో మున్సిపల్ సిబ్బందిని అడ్డుకునే ప్రయత్నం చేశారు. ఆయన అనుచరులు కొందరు రాళ్లదాడికి దిగారు. దాంతో ద్వారంపూడిని ఈడ్చుకుని వెళ్లిపోయారు పోలీసులు. ఈ బిల్డింగ్ నిర్మాణంపై గతంలోనే మున్సిపల్ అధికారులు నోటీసులు ఇచ్చారు. స్పందించకపోవడంతో కూల్చివేతలకు దిగారు. ఈ సంఘటనపై రౌడీ ద్వారంపూడి అంటూ ట్విట్టర్లో టార్గెట్ చేస్తూ పోస్ట్ పెట్టింది టీడీపీ. అంతకుముందు కాకినాడ పోర్టు నుంచి బియ్యాన్ని అక్రమంగా ఎగుమతి చేస్తూ దొరికిపోయింది ద్వారంపూడి కుటుంబం. పేదలకు అందాల్సిన రేషన్ బియ్యం విదేశాలకు తరలించడంపై సివిల్ సప్లైస్ శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ సీరియస్ అయ్యారు. కాకినాడలో విశ్వప్రియ ఎక్స్పోర్ట్స్ గోడౌన్లో అక్రమంగా నిల్వ చేసిన 4700 టన్నుల రేషన్ బియ్యాన్ని సీజ్ చేయించారు. గత 5 ఏళ్లు వైసీపీ హయాంలో వేల కోట్ల రేషన్ బియ్యాన్ని Dwarampudi Chandrasekhar రెడ్డి అక్రమంగా విదేశాలకు ఎగుమతి చేసినట్లు ఆధారాలతో సహా వివరాలు సేకరించారు నాదెండ్ల మనోహర్. ఆ ఫైల్ను ఇప్పటికే చంద్రబాబు ముందు పెట్టినట్లు సమాచారం. దాంతో ద్వారంపూడితో పాటు ఆయన కుటుంబ సభ్యులు, అనుచరుల మెడకు ఉచ్చు బిగుసుకున్నట్లే అంటున్నారు. ద్వారంపూడి బియ్యం దందాలో మాజీ మంత్రులు కొడాలి నాని, కారుమూరి నాగేశ్వరరావు ప్రమేయం ఉందని భావిస్తున్నారు. వాళ్లని కూడా జైలుకు పంపే అవకాశాలు ఉన్నాయి. Pawan Kalyan అన్నమాట నిలబెట్టుకుంటున్నాడని జన సైనికులు సోషల్ మీడియాలో పోస్టులు పెడుతున్నారు.
ఈ Dwarampudi Chandrasekhar రెడ్డి దగ్గర, ఈ గూండా దగ్గర ఒక 50 మంది క్రిమినల్ గ్యాంగ్స్ నెంబర్ ప్లేట్ లేని బైకుల్లో తిరుగుతూ అందరినీ బెదిరిస్తా ఉన్నారు. Dwarampudi Chandrasekhar రెడ్డి దగ్గర ఉన్న గూండాలందరికీ నేను కాకినాడ నడిబొడ్డు నుంచి చెప్తున్నా, మీ పద్ధతి మార్చుకుంటారా మార్చుకోండి. మీ అందరినీ నాకు అవకాశం వచ్చిన రోజున, అధికారం వచ్చిన రోజున వీధి వీధి తన్ని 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 తీసుకెళ్తాం, గుర్తుపెట్టుకోండి.